నేను మీ Reddy Srinivas. Telangana రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 42% స్థానిక సంస్థల రిజర్వేషన్ కల్పించడం అనేది చాలా హర్షణీయమైన అంశం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకున్నది. దేశంలో మిగతా ఏ రాష్ట్రాలు చేయని సాహసం బీసీల పట్ల వాళ్ళకున్న అంకిత భావాన్ని ప్రకటించింది. దాదాపు 42% అంటే చట్టపరంగా రావాల్సింది ఈరోజు బీసీలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి గొప్ప నిర్ణయాన్ని తీసుకున్న రేవంత్ రెడ్డి గారి సర్కారు కావచ్చు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక బీసీ బిడ్డగా కృతజ్ఞతలు, పాదాభివందనలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే బీసీలను ఇప్పటి వరకు అనేక పార్టీలు 75 ఏళ్ళకెళ్ళి చాలా పార్టీలు బీసీలని ఓట్లేసే యంత్రాలుగానే మాత్రమే చూసినాయి. కానీ ఇప్పుడు మానవత దృక్పథంలో చరిత్రకు కొత్త కోణాన్ని ఇయ్యాలనే ఆలోచనతోని రేవంత్ రెడ్డి గారి సర్కారు, కాంగ్రెస్ పార్టీ ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నది. ఈ నిర్ణయం అనేది తెలంగాణ రాష్ట్రం తీసుకున్న, తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం అనేది దేశానికి ఒక దిక్సూచి లాంటిది. దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో ఉన్నటువంటి లోకల్ పార్టీస్ ఇట్లా ఖచ్చితంగా బీసీలకు 42% ఇవ్వాల్సిందని ఒక అల్టిమేటం జారీ చేసిన సందర్భం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గోచరిస్తుంది. కాబట్టి దయచేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు ఆలోచన చేయలే. అనేక పార్టీలు ఇంతకుముందు ఏ పార్టీ అయినా కావచ్చు, కానీ మనల్ని ఒక రాజకీయ యంత్రాలుగా మాత్రమే, ఓట్లేసే యంత్రాలుగా మాత్రమే వాడుకున్నాయి. మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రం ఈ దేశంలో బీసీలు వాళ్ళకు కావాల్సిన హక్కుల గురించి పోరాటం చేస్తున్నాం, దానికి కాంగ్రెస్ ప్రభుత్వం బీజాలేస్తుందని తెలంగాణలో ఉన్నటువంటి బీసీలకు ఒక నాంది వాక్యం పలికింది. కాబట్టి మనం గిట్లా ఇన్నాళ్ళు అనేక విధాలుగా పోరాటాలు చేసినా ఎక్కడ ఏ విధంగా మనకు ఫలితం శూన్యం. కానీ ఒక రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట నిలబడ్డారు. కాబట్టి వాళ్ళకు ఎల్లప్పుడూ ఖచ్చితంగా మనం గిట్లా కృతజ్ఞత భావంతో ఉండాలని గౌరవ ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారికి బీసీల తరపున, ఉస్మానియా విద్యార్థి లోకం తరపున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. జై హింద్, జై భారత్.